కొంచెం మరీ రెడీగా ఉన్నాయి కాకుండా ఒక వన్ మంత్ టైం ఉన్నాయి తీసుకుంటే మాకు కూడా ఆడ సెట్ అవుతుంది అన్న. మేము వేరే ఆన్లైన్ లో కూడా కనుక్కున్నాం అన్న. ఏంటంటే మేము ఇప్పిస్తాం దాకా ముప్పైకి ఇప్పిస్తాం నలభైకి ఇప్పిస్తాం అని పిలుస్తారు. అంతా గోల్మాల్ గోల్మాల్ చేస్తారు అన్న.
ఇది ఇది మాత్రం ఫోకస్ చేయండి.
మాకు చాలా ప్రాబ్లం అయింది అట్లా.
బయట పిలుస్తారు, వాళ్ళ ఫామ్ కూడా విజిట్ చేసి ఆవులు కూడా చూడొచ్చు. రేట్లు కూడా చెప్పిన రేట్లు మీకు గుర్తుంది.
వాళ్ళని ఆన్లైన్ లో చూసినాక మళ్ళీ ఇక్కడ వచ్చే వరకు మొత్తం మనిషిని బ్లాక్ చేసేస్తారు అన్న. ఒకటి రెండు కొన్న తర్వాత దాన్ని వాటి రేటుకు వీటి రేటుకి ఏం సంబంధం లేకుండా చేస్తారు.
ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు కొన్నారు ఆవులు. అన్నా నమస్తే, నా పేరు ముస్తఫా, మోడర్న్ dairyfarm పానీపత్. ఇంతకు ముందు కూడా వీడియో చూశారు, ఇప్పుడు కూడా మళ్ళీ రైతులు వచ్చినారు. ఇప్పుడు మన ఈయన మీ ఊరు ఆమన్గల్ ఆమన్గల్ మహేష్ కోనాపూరు అన్న షాద్ నగర్.
అమన్గల్ మహేష్.
ఈయనకి ఐదు ఆయనకి ఐదు, రెండు కావాలంటే ఐదు ఐదు తీసుకుంటా అంటే జాయింట్ అయ్యి వచ్చినారు. వచ్చి ఆవులు కొన్నారు. ఈ ఆవులు చూడండి, ఇది మనకు యావరేజ్గా పది ఆవులు తీసుకున్నారు వాళ్ళు. ఐదు ఈయన, ఐదు ఆయన తీసుకున్నాడు. ఈ ఐదు ఆవులు ఇప్పుడు చూడండి, ఇది second lactation, second second or third lactation ఉంది. ఫుల్ హెవీ అనిమల్ ఇది. ఇది రేట్లు కూడా చెప్తాను. ఇది చూడండి, ఇది సెకండ్ ఇది. ఇది చూడండి, ఆవు మంచి స్ట్రక్చర్, మంచి బిల్డ్గా ఉంది అనిమల్. ఇప్పుడు ఇవి సెకండ్ లాక్టేషన్ జెర్సీ క్రాస్లో ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్ hf క్రాస్లో ఉంది. ఇవన్నీ క్రాస్ ఆవులు, క్రాస్ ఆవులు పూర్తిగా. ఎందుకంటే ప్యూర్ బ్రీడ్ ఉన్నా కూడా తట్టుకో. మనం రైతులు బ్రీడు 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 అంటారు. బ్రీడ్ ఆవులు చాలా డేంజర్ అండి. చా అంటే ఎట్లా అంటే మన ట్రాన్స్పోర్టేషన్ ఉంది కదా, మన ట్రాన్స్పోర్టేషన్కి దానికి దీనికి ఇబ్బంది పడతాయి. క్రాస్ బ్రీడ్లు తీసుకుంటే చాలా మంచిది. ఇది చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ లాక్టేషన్ మొత్తం సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, seven seven and half month. ఇది సెకండ్ లాక్టేషన్, ఇది అంతే సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ కూడా చెక్ చే చేపిస్తాము. ఇప్పుడు డాక్టర్ పిలిచినాము, ప్రెగ్నెన్సీ చెక్ చేసి పంపించే పంపిస్తాము.
ఏయ్
మళ్ళీ ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్, దీనికి అంతే seven and half month time ఉంది. ఇది second lactation, seven and half month time ఉంది. ఇది కొంచెం బ్రీడ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ బ్రీడ్. ఎందుకు తీసుకున్నాము, ఇప్పుడు ఏ తొమ్మిది ఆవులు క్రాస్ ఆవుల్లో ఒక బ్రీడ్ తీసుకున్నామని తీసుకున్నాడు రైతు ఆయన. ఆవు బాగుంది, milk కెపాసిటీ కూడా బాగా ఇచ్చిందంట. ఇది seven month seven plus months ఉంది ప్రెగ్నెంట్. అండ్ ఇంకొకటి ఏమంటే వచ్చే రైతులు కొంటున్నారు, ప్లస్ క్రాస్ ఆవులు అండి. మీరు అడుగుతున్నారు కొంతమంది రైతులు, బ్రీడ్ ఆవులు కావాలి, బ్రీడ్ ఆవులు కావాలి. ఫుల్ బ్రీడ్ వద్దు, తట్టుకోవు తట్టుకోవు లాస్ అవుతాయి. మేము కూడా పెద్ద పెద్ద డైరీ ఫారాల్లో ఆవులు కొనిచ్చి ఆ రైతులకు ఇచ్చి ఆ రైతులు నష్టపోయినారు. అది ప్రాక్టికల్గా మేము చూసినాం, రైతులు నష్టపోయినారు. అందుకోసం మేము ప్రిఫర్ ఏం చేస్తున్నాము, క్రాస్ బ్రీడ్లో కొనండి. బండి ఎక్కడానికి ఆవులు రెడీగా ఉన్నాయి, పది ఆవులు రెడీగా ఉన్నాయి. ఏ మహేష్, రేట్లు రేట్లు రేట్ల విషయం చెప్తా. ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు కొన్నారు ఆవులు. ఏ మహేష్ రేట్లు చెప్పు.
అవునవును అంతే అన్న.
ఆ రెడ్డి సాబ్ కూడా అంతే కదా, forty five to sixty five forty five to sixty five రేట్లు కొన్నారు.
అవును
నేను కావాలంటే మీకు, మీరు నాకు ఫోన్ చేస్తే ఈ నెంబర్ కూడా ఇస్తాను, ఈయన నెంబర్ కానీ ఆ రెడ్డి సార్ రైతుల నెంబర్ కానీ నేను ఇస్తాను. మీరు కావాలంటే కనుక్కోండి. వాళ్ళ ఇంటికాడ కూడా పోయి మీరు ఆవులు చూడొచ్చు, వాళ్ళ ఇంటికాడ ఆవులు ఉంటాయి. అండ్ ఇంకా బండి అయితే రెడీగా ఉందండి. బండి బండిలో ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఈ విధంగా ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్ మొత్తం ట్రాన్స్పోర్ట్ చూడండి, ట్రాన్స్పోర్ట్కి పోవడానికి రెడీగా ఉన్నాయి. ఈ సైలేజ్ వేసినాము, బస్తాలు సైలేజు దానా మొత్తం పైన దానా సైలేజు.
దానా పైన.
నాలుగు రోజులు మూడు రోజులు జర్నీ ఉంటుంది కాబట్టి మూడు పాయింట్లు దింపుతారు. మూడు రోజులకి ఇది సరిపోతుంది. అండ్ ఇప్పుడు తమ్మి దానా అన్నాను కదా, మెడిసిన్ గిడిషన్ అంతా అంత మెడిసిన్ కోట్ అదంతా అయింది.
ఉం. అవునా, మూడు బ్యాగులు నాలుగు బ్యాగులు దాని ఉన్నాయి మొత్తం కుట్టి శైలజ.
ఇప్పుడు నువ్వు కొన్న ఆవుల రేట్లు అయితే కరెక్టే కదా అన్నీ?
కరెక్ట్ అన్న.
ఓకేనండి. చూడండి, కొంచెం క్రాస్ ఆవులు తీసుకోండి. క్రాస్ ఆవులు ఏమై నేను అదే ప్రిఫర్ చేసిన, ఆయన కానీ ఇంకొక ఆయన కానీ క్రాస్ ఆవులు.
అవును అవును.
ఇప్పుడు ఈయనైతే రెగ్యులర్, మీరు చూసినా కూడా నా కస్టమర్స్ రెగ్యులర్ ఉన్నారు. ఇప్పుడు ఒకసారి వచ్చిన వాళ్ళు వస్తూనే ఉంటారు మన దగ్గర. కొంటున్నారు, చాలాసార్లు కొన్నాడు, ఇప్పుడు కూడా కొన్నాడు.
కొంచెం మరీ రెడీగా ఉన్నాయి కాకుండా ఒక వన్ మంత్ టైం ఉన్నాయి తీసుకుంటే మాకు కూడా ఆడ పోయే సెట్ అవుతుంది అన్న. మరీ రెడీగా ఉన్నాయి సంకలు పచ్చావులు తీసుకుంటే ఏంటంటే అక్కడి వరకు ఫీవర్ రావడం అట్లా చూస్తాయి, ఆవులు సెట్ కాక రైతులు ఖరాబ్ అవుతున్నారు.
అదే చెప్పినాం,
ఇంకొకటి ఏంటంటే మేము వేరే ఆన్లైన్ లో కూడా కనుక్కున్నాం అన్న. ఏంటంటే మేము ఇప్పిస్తాం దాకా ముప్పైకి ఇప్పిస్తాం నలభైకి ఇప్పిస్తాం అని పిలుస్తారు, అంతా గోల్మాల్ గోల్మాల్ చేస్తారు అన్న.
ఇది ఇది మాత్రం ఫోకస్ చేయండి.
మాకు చాలా ప్రాబ్లం అయింది అట్లా.
బయట పిలుస్తారు, పిలవడానికి పెడతారు, ఏమని ఇంతకుంటుంది ఎంత మీకు యాభై వేలలో మంచి మంచి పెద్ద పెద్ద ఆవులు పెట్టేస్తారు, పెట్టేస్తామని వస్తాయంటే రావు.
ఆ తక్కువకి ఇస్తామని చెప్తారు.
నేను ఇంతకు ముందు కూడా చాలా మంది పాత వీడియోలు చూసి కస్టమర్లు అన్న వీడియోలు పెట్టలేదు, వీడియోలు మేము వీడియోలు ఎందుకు పెట్టాలి, ఉండేవి పెట్టాలి, ఏవి లైవ్ ఉంటే అవి పెట్టాలి, లైవ్ ఉండేవి పెట్టాలి.
ఆ.
ఈ వీడియో షేర్ చేస్తాను అందరూ అందరూ చూడండి. కావాలంటే ఆవులు కూడా మీకు పోయి వాళ్ళ ఫామ్ కూడా విజిట్ చేసి ఆవులు కూడా చూడొచ్చు. రేట్లు కూడా మీకు చెప్పిన రేట్లు మీకు గుర్తుంది.
వాళ్ళని ఆన్లైన్ లో చూసినాక మళ్ళీ ఇక్కడ వచ్చే వరకు మొత్తం మనిషిని బ్లాక్ చేసేస్తారు అన్న. ఒకటి రెండు కొన్న తర్వాత దాన్ని వాటి రేటుకు వీటి రేటుకి ఏం సంబంధం లేకుండా చేస్తారు. ఈ రెండు కొన్నాక వీటి పైసలు తీసుకొని పోలేము మళ్ళా.
ఆవులు ఆవులు అమ్మేసినాయి అంటారు.
ఆ అమ్మేసి అంటారు, అంతా ఉల్టా పల్టా మాటలు చెప్పేసి బ్లాక్ చేస్తారు రైతుని.
అవును వాస్తవం.
కాబట్టి మాకు భయం అయి- మేము ఫస్ట్ టైం కూడా ఇక్కడ రావడానికి కూడా భయపడాం అన్న. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు బిలీవ్ ఉంది మాకు, ఇప్పుడు నమ్మకంగా ఉంది. ఇప్పుడు ఏ హౌస్ చూసినా కానీ మాకు రీజనబుల్ అనిపించింది, చెప్పిన ప్రకారం అయితే ఉన్నది ఇప్పుడు. అందుకే నెక్స్ట్ మళ్ళీ మేము కంటిన్యూగా అప్పుడు ఇప్పుడు మా రైతులు తీసుకొని వస్తుంటాం అన్న, తీసుకొని పోతుంటాం. ఆవులు అయితే మంచిగా ఉన్నాయి రేట్ల కాడికి పర్లేదు. ఆ.
అదేనండి. ఇంకా రాండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.